హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీప, అత్తకేమైంది? అసలు తలకి కట్టేంటి? అమ్మని ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు? నువ్వేమైనా తీసుకొచ్చావా అంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు కార్తీక్. అప్పుడు దీప, బావా ఓసారి నువ్వు బయటికి రా అని చెప్పి శౌర్యని అమ్మమ్మ దగ్గర ఉండమని చెప్పి ఇద్దరు బయటికి అయితే వస్తారు. బావా, అమ్మ కోసం నేను వెతకడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఇద్దరు రౌడీ విధవలు అమ్మ మేల్లోని బంగారం దోచేయాలని చూశారు బావా అని అక్కడ జరిగిందంతా కూడా చెప్పుకొస్తుంది దీప. అప్పుడు కార్తీక్, సరే దీప, అక్కడ అందరూ అత్త కోసం కంగారు పడుతున్నారు, ముందు అత్త ఇక్కడే ఉందని ఫోన్ చేసి చెప్దాంలే అని చెప్తాడు. అప్పుడు దీప, వద్దు బావా, అసలు నేను కనిపించినా నన్ను తీసుకెళ్లే ప్రయత్నం చేసినా కూడా నేను చచ్చినంత ఒట్టే అని మా అమ్మ చెప్పింది బావా. అసలు ఆ టైంలోనే ఆ రౌడీ విధవ నన్ను కొట్టబోతుంటే మా అమ్మ నన్ను కాపాడింది, తను ప్రమాదంలో పడింది బావా, అది పేగుపాశము లేక రుణబంధము నాకే తెలీదు అంటూ చాలా బాధపడుతుంది దీప. అప్పుడు కార్తీక్, అయినా పర్లేదు, నేను అత్త గురించి మామయ్యకి చెప్తాను అంటాడు. అప్పుడు దీప, బావా అసలు స్పృహలో లేని మనిషి గురించి ఎందుకు చెప్పడం? నా గురించి తెలిస్తేనే ప్రాణాలతో ఉండను అని చెప్పిన మనిషి ఇప్పుడు నేను ఇంటికి తీసుకొచ్చాను అంటే ఏమవుతుందో ఏంటోనని భయంగా ఉంది బావా. అమ్మ ప్రాణాలే కాదు, నా ప్రాణం పోయేంత వరకు కూడా అమ్మ నన్ను క్షమించదు బావా. అమ్మ స్పృహలోకి రాగానే అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటూ చాలా బాధపడుతుంది దీప. అప్పుడు కార్తీక్, నాకు తెలుసు కదా అంటాడు. ఇక దీప, బావా మా అమ్మ నాన్న మధ్య ఏం జరిగిందో నీకు తెలియదు కదా అంటుంది. అప్పుడు కార్తీక్, ఇటు తాత అటు అత్త ఇద్దరు ఒకే స్థితిలో ఉన్నారు. మధ్యలో మామయ్య తండ్రిని వదిలి ఉండలేక అటు అత్తని వెళ్ళి వెతకలేక కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. అత్త కనిపిస్తే క్షమించమని అడగాలి అని అనుకుంటున్నాడు. ఎలాగైనా సరే అత్త స్పృహలోకి వచ్చేంత వరకు మనం ఏం తెలియనట్టే ఉండాలి దీప అని చెప్తాడు కార్తీక్. అప్పుడు దీప, అవును బాబా, అమ్మ స్పృహలోకి రాగానే అర్థమయ్యేలా మనమే చెప్పాలి, లేదంటే ఎవరిని ఒకరిని మనం కోల్పోతాం అంటూ చాలా ఫీల్ అయిపోతుంది దీప. నేను అలా జరగనివ్వను దీప, అత్తతో నేను మాట్లాడతాను. అసలు నా భయం అంతా తాత గురించే. తాత ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటే హార్ట్ స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉందని డాక్టర్ గారు చెప్పారు. అందుకే అత్త స్పృహలోకి రాగాలని నచ్చజెప్పాలి అని దీప కార్తీక్ ఇద్దరు కూడా అనుకుంటారు. మరోవైపు శివనారాయణ, దశరథ సుమిత్ర కనిపించిందా? కార్తీక్ ఫోన్ చేశాడా అని దశరథని అడుగుతాడు. కానీ దశరథ, లేదు నాన్న, అసలు మనకు నచ్చిన వాళ్ళు నచ్చని పని చేసే కోప్పడతారు కదా నాన్న, అది ప్రేమే కదా. మరి ఆ ప్రేమ నీ కోడలికి అర్థం కాలేదా? ఎందుకు వెళ్ళిపోయింది? అంత తేలిగ్గా బంధాన్ని తెంపుకొని అంత తేలిగ్గా అందరినీ వదిలేసుకుని వెళ్ళిపోవడం కరెక్టేనా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటాడు దశరథ. అప్పుడు జ్యోత్స్న, పోలీస్ కంప్లైంట్ ఇవ్వకపోవడం కరెక్ట్ కాదు అని చెప్తుంది. ఇక దశరథకి చాలా కోపం వస్తుంది. నీకు చెప్తే అర్థం కదా, మీ అమ్మ గురించి నువ్వు ఆలోచించకపోయినా కూడా భర్తగా నేను ఆలోచిస్తాను అంటాడు. ఇక శివనారాయణ, మనలో మనకి గొడవలు ఎందుకు? అక్కడ కార్తీక్ దీప వెతుకుతున్నారు కదా, సుమిత్ర వాళ్ళకి కనబడాలి, అంతకు మించి మనం ఏం చేయగలం అంటూ చాలా ఫీల్ అయిపోతాడు. ఇదిలా ఉంటే మరోవైపు, బావా మా అమ్మ ఈరోజు మన దగ్గరే ఉంటుంది, ఈ విషయం ఎవరికి తెలియకుండా చూసుకోవాలి బావా అంటుంది దీప. ఇక అంతలోనే శ్రీధర్ కాంచనని ఇంటికి తీసుకుని వస్తాడు. ఇక శ్రీధర్కి విషయం తెలియకూడదు అని జాగ్రత్త పడతారు.
రే కార్తీక్, నువ్వు ఎప్పుడొచ్చావురా, వదిన కనిపించిందా అని అడుగుతుంది కాంచన. ఇక కార్తీక్ లేదమ్మా అని చెప్తాడు. అప్పుడు కాంచన, రే కార్తీక్, నువ్వు మీ తాతకిచ్చిన నమ్మకాన్ని నిలబెట్టుకోవాలరా అంటుంది. తర్వాత శ్రీధర్ అందరం కలిసి ఇంట్లోకి వెళ్దాం అని చెప్తాడు. కానీ శ్రీధర్కి విషయం తెలియకూడదు అనుకొని కార్తీక్ చిన్నమ్మకి చెల్లికి అత్త విషయం తెలియదేమో, నువ్వు ఇంటికి వెళ్ళు మాస్టారు అని చెప్తాడు. ఇక శ్రీధర్ చాలా ఫీల్ అయిపోతాడు. ఏరా నా ఇంట్లోకి నువ్వెందుకు రావడమానా, లేక మీ చిన్నమ్మ మీద ప్రేమతోనా ఇలా అంటున్నావు అంటూ బాధపడతాడు. అప్పుడు కార్తీక్, లేదు మాస్టారు, మీ మీద నాకు మంచి అభిప్రాయమే ఉంది. మా అమ్మ ఇంటికి రావడానికి ముందు నాకు ఫోన్ చేసేది, అలాంటిది నాకు ఫోన్ చేయకుండానే నీతో వచ్చింది అంటే అర్థమేంటి, నిన్ను నేను వేరుగా చూడట్లేదు అని సర్ది చెప్తాడు. ఇక శ్రీధర్ సుమిత్ర గురించి తెలిసిన వాళ్ళతో వెతికిస్తాను అని చెప్తాడు. అప్పుడు కార్తీక్, వద్దు మాస్టారు, అత్త కోపంతో వెళ్ళింది, ఎలా వెళ్ళిందో అలానే ఇంటికి వస్తుందిలే, అయినా మీరేం టెన్షన్ పడకండి అని చెప్పేసి శ్రీధర్ని అక్కడి నుండి పంపించేశాడు కార్తీక్. తర్వాత కాంచన ఇంట్లోకి రాగానే, అసలు మా వదిన ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, మా నాన్నని అలా చూస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను, అసలు వదినకి నా మీద కోపం ఉంటే నాతో మాట్లాడద్దు, కానీ ఇలా కోపంతో వెళ్ళడం ఏంటి, ఇలాంటి తొందరపాటు నిర్ణయం ఎందుకు తీసుకుంది అంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు దీప మనసు విరిగిపోతే వెళ్ళారు అని చెప్తుంది. అప్పుడు కాంచన, అరే నీకేం తెలుసు, అక్కడ గొడవ జరిగినప్పుడు నువ్వు అక్కడ లేవు, అసలు నువ్వు ఉదయం వెళ్ళేసరికి సుమిత్ర అక్కడ కనిపించలేదు, అసలు మా అన్నయ్య వదినకి గొడవ జరిగిందని అంత ఖచ్చితంగా నీకెలా తెలుసు దీప అని అడుగుతుంది కాంచన. ఇక దీప, ఎందుకంటే నేను సుమిత్రమ్మ గారితో మాట్లాడాను, సుమిత్రమ్మను చూశాను అని చెప్తుంది. ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అవుతుంది కాంచన. ఏంటి దీప, వదినని చూసావా, అసలు వదిన ఎక్కడుంది అంటూ కంగారు పడుతుంది కాంచన. అప్పుడు దీప రండత్తయ్య చూపిస్తాను అని సుమిత్ర దగ్గరికి తీసుకొస్తుంది. ఇక సుమిత్రని అలాంటి స్థితిలో చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది కాంచన. ఏంటి దీప, వదినకి ఏమైంది, అసలు ఆ తలకి కట్టేంటి అంటుంది. అప్పుడు దీప కంగారు పడద్దు అత్తయ్య, ఏం జరిగిందో నేను చెప్తాను అంటుంది. కార్తీక్ దీప జరిగిందంతా కూడా చెప్తారు. మరోవైపు దశరథకి సుమిత్రకి గొడవ పెంచింది నువ్వే, అసలు ఈ అనర్థాలన్నిటికీ కారణం నువ్వే, మీ అమ్మ వెళ్తుంటే వెళ్లకుండా నువ్వు ఆపలేదు అంటూ జ్యోత్స్నని చాలా కోపం చేస్తూ ఉంటాడు శివనారాయణ. ఇక జ్యోత్స్న, నేనేం చేశాను తాత, అయినా బావ మమ్మీని తీసుకొస్తాను అని చెప్పాడు కదా అంటుంది. ఇక జ్యోత్స్న కార్తీక్కి ఫోన్ చేస్తుంది. బావా మమ్మీ కనిపించిందా, నీ మాట కోసం అందరూ ఎదురు చూస్తున్నారు అంటుంది. ఇక తన మాటలు కార్తీక్ అయితే అర్థమవుతాయి. నా మాటలు తాత వింటున్నాడు అని నాకు బాగా తెలుసు, తాత మామయ్య అత్త క్షేమంగానే ఉంది అని చెప్తాడు. ఆ మాటకి దశరథ శివనారాయణ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ జ్యోత్స్న మాత్రం చాలా కోపంగా ఉంటుంది. ఏంటి మా మమ్మీ కనిపించిందా అంటుంది. ఇక ఆ మాటకి కార్తీక్, ఏంటి పెద్ద మేడం గారు, నువ్వేం కంగారు పడద్దులే, అత్త ఎక్కడున్నా క్షేమంగానే ఉంటుంది, ఎవరికి అన్యాయం చేయని మనిషి, ఎవరి దిష్టి తగిలిందో ఏంటో, ఎవరి మాటలకు మనసు మార్చుకుందో ఎవరికి తెలుసు. అయినా మంచి వాళ్ళు కూడా కొన్నిసార్లు కష్టపడతారులే, కానీ వాళ్ళకి దేవుడు ఎప్పుడు కూడా ఏదో రకంగా సాయం అందిస్తాడు. అందుకే చెప్తున్నాను, అత్త ఎక్కడున్నా క్షేమంగానే ఉంటుంది, ఎక్కడున్నా ఇంటికి తిరిగి వస్తుంది అని మామయ్యకి తాతకి అర్థమయ్యేలా కార్తీక్ అయితే చెప్తాడు. ఇక ఫోన్ కట్ చేస్తాడు. కార్తీక్ మాటలు విన్న శివనారాయణ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. దశరథ, సుమిత్ర ఖచ్చితంగా తిరిగి వస్తుంది అని చెప్తాడు. పారిజాతమని కూడా ట్యాబ్లెట్స్ ఇవ్వమని అంటాడు. నా కోడలు తిరిగి వస్తే నన్ను చూసి బాధపడుతుంది, నేను నా కోడల్ని పలకరించాలి అంటే నేను ఆరోగ్యంగా ఉండాలి అని గబగబా ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటాడు శివనారాయణ. ఇక జ్యోత్స్నకి కార్తీక్ మీద డౌట్ వస్తుంది. ఎందుకంటే తన దగ్గర ఏదైనా నిజం దాస్తున్నాడు అని డౌట్ పడుతుంది కాబట్టి. తర్వాత కార్తీక్ అమ్మని అత్త దగ్గర ఉండమని చెప్పేసి దీపని బయటికి రమ్మని చెప్తాడు. దీప, అత్త విషయం దాచడం కష్టం అనిపిస్తుంది అని చెప్తాడు. అప్పుడు దీప, మా అమ్మని నేను కాపాడుకోవాలి అంటే నిజం దాచాలి బావా, అయినా నేను రేపు డ్యూటీకి రానులే, నువ్వొక్కడివే వెళ్ళు అంటుంది. అప్పుడు కార్తీక్ డౌట్ వస్తుందేమో అంటాడు. ఇక దీప, బావా నేను రాకపోతే నన్ను తిడతారేమో, ఆయన కొందరు అంతే బావా ఇలాగే నిందిస్తుంటారులే అంటుంది. అప్పుడు కార్తీక్, సరే దీప, అత్తని నువ్వే దగ్గరుండి చూసుకో, అయినా అత్త స్పృహలోకి ఎప్పుడు వస్తుందో ఏంటో అంటూ చాలా బాధపడతాడు. మరోవైపు శ్రీధర్ ఇక్కడ జరిగిందంతా కూడా ఇంట్లో కావేరికి అయితే చెప్తాడు. అసలు దీని అంతటికీ కారణం దీపే, ఆ రోజే తప్పుని ఒప్పుకుంటే అసలు ఇదంతా జరిగేదే కాదు అంటూ దీపని నిందిస్తూ ఉంటాడు. ఇక కావేరి, దీప ఏం చేసింది, దీపని ఎందుకలా అంటారు అంటుంది. ఇక శ్రీధర్ దశరథకి సుమిత్రకి ఏదో గొడవ జరిగిందట, అందుకే సుమిత్ర ఇంట్లో నుండి వెళ్ళిపోయిందట అని చెప్తాడు. ఆ మాటకి అందరు కూడా చాలా బాధపడతారు. ఇక వెంటనే దాసు కాశీ ఇద్దరు కూడా సుమిత్రని వెతకడం కోసం బయటికి వెళ్ళిపోతారు. ఏదేమైనా సుమిత్ర స్పృహలోకి రాగానే ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, మరి ఈ నిజాన్ని దశరథకి శివనారాయణకి తెలియకుండా ఎంతకాలం దాస్తారు అనేది రేపటి వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.